భీమ్గల్ మండలంలోని 18 గ్రామాల నుండి రాబోయే రోజుల్లో మా భవిష్యత్ కార్యాచరణ ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి కోణంలో మేమందరం కూడా మా జాతి వెంట నడుస్తామని చెప్పేసి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాలకుల రక్త బంధువులందరికీ, అట్లాగే ఈ ఆర్మూరు డివిజన్లో ప్రధానంగా ఈ మాలల ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి నిజంగా రాత్రనక పగలనక వాళ్ళ సమయాన్ని ఇవ్వడము, వారి ట్రెజరీని అంటే డబ్బుల్ని ఇవ్వడము, వారి యొక్క మేధాశక్తినిచ్చి రాబోయే రోజుల్లో ఈ జాతికి జరగబోయేటువంటి అన్యాయాల్ని తప్పకుండా మా జాతి ప్రజల దగ్గరకు వచ్చి మేము చెప్తాం. లేదంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మొదటి తరం ఉద్యోగస్తులుగా ఈ జాతికి మేము ద్రోహం చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి అనేక సంఘాలలో అనేక సిద్ధాంతాలను అమల్లో ఉంచుతూ వాళ్ళంతా కూడా నిరంతరం పనిచేస్తున్నా కానీ మన జాతి యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళంతా కూడా దాదాపు ఇందాక అన్న చెప్పినట్టు ఒక 240 గ్రామాలని తిరగడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ విధంగా నేను హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్ నుండి అనేక ప్రాంతాలకు అనేక జిల్లాలకు వెళ్ళాల్సినటువంటి క్రమంలో నీవు అక్కడ కాదు మన దగ్గర పనిచేద్దాం, మన దగ్గరలో పెద్ద ఎత్తున మన వాళ్ళని ఆర్గనైజ్ చేద్దాం, ఇంత చైతన్యం ఉన్నటువంటి జిల్లాలో మీరు పనిచేయాలని చెప్పేసి నాకు నిరంతరం దశ దిశను చూపించి నన్ను చైతన్యవంతం చేసినటువంటి ఆర్మూర్ డివిజన్ టీం సభ్యులందరికీ మీ అందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనుల మధ్య వారిని అభినందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిజంగా ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఉద్యమంలో ఆనాడు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మన నిజామాబాద్ జిల్లాలో వాస్తవంగా ఎక్కడా కూడా ఒక ఉలుకు పలుకు లేనటువంటి సందర్భం లోపల మేమందరం కూడా మా జాతికి అండగా నిలబడతాం, మా జాతి మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలను తిప్పికొడతాం, మాదిగలు చేస్తున్నటువంటి మానసిక దాడిని తిప్పికొడతామని చెప్పేసి అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి ప్రచార కమిటీ అని చెప్తున్నటువంటి మిత్రులు భట్టు అనిల్, భీమ రవీందర్ అన్న, మేకల శ్రీనివాస్ అన్న, డిఎస్ రవీందర్ అన్న, గంట భాగేష్ అన్న, చిత్తరి ఆనంద్, రామ్, సురేష్, భట్టు సునీల్, మొండి దినేష్, బద్దం రంజిత్, కూన రమేష్, రాహుల్, మురళి, బద్దం అవినాష్, అట్లాగే విఘ్నేష్ లాంటి వాళ్ళు అనేక మంది నన్ను ఇక్కడికి పిలిచి అనేక గ్రామాల నుండి మన మాల సమాజాన్ని అంతా కూడా ఏకం చేసి వర్గీకరణ జరిగితే ప్రధానంగా మనకేమన్నా నష్టం జరిగేటువంటిది ఉంటే మీరు చెప్పండి అని అన్నప్పుడు మేము ఇక్కడ ఒక పెద్ద హాల్ తీసుకొని ఆ హాల్లో సమావేశమై వర్గీకరణ జరిగితే మన మాల సమాజానికి ఇంత నష్టం జరుగుతుందని చెప్పిన తర్వాత పెద్ద ఎత్తున ఒక ర్యాలీ రూపంలో వెళ్ళి మేము ఆ రోజు తహసీల్దార్ను కలిసి ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వడంలో, ఆ యొక్క ఉద్యమ పంతాను ముందుకు తీసుకెళ్లడంలో వీరందరూ కూడా చాలా శక్తివంచన లేకుండా కృషి చేసినారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనం ఒకసారి అభినందనలు తెలియజేయాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలియంది కాదు, మొన్న జరిగినటువంటి డిసెంబర్ 1 మీటింగ్కు సంబంధించి ప్రధానంగా ఇందాక అన్నలు చెప్పినట్టు ఈ ప్రాంతానికి మేము ఎవరం కూడా రాలేము. ఎందుకు రాలేదంటే ఈ ప్రాంతం ఆల్రెడీ చైతన్యవంతమైనటువంటి ప్రాంతము. కాబట్టి చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం లోపల మనం ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని మన వాళ్ళు రేయింబవలు తిరుగుతూ మన ప్రజల్ని మోటివేట్ చేస్తూ ఆ యొక్క సభను విజయవంతం చేయడానికి చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్నారని చెప్పేసి మేము ఈ ప్రాంతానికి రాలేదు. అయినా కూడా మేము రాకపోయినా మేము గ్రూప్లో ఇచ్చినటువంటి సూచనలు తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలో మాలలను నిద్రలేపి వారందరినీ కూడా మన యొక్క మీటింగ్కు పెద్ద ఎత్తున తీసుకురావడానికి వీరు పడ్డటువంటి తపన చాలా ఎక్కువ అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక జాతి ప్రధానంగా ఆ జాతి అభివృద్ధి చెందాలంటే ఒక మేధావి వర్గం ఉండాలి, ఒక యువతరం ముందుకు రావాలి. ఇవాళ ఆ యువతరం అనేటువంటిది మన జాతి కష్టకాలంలో ఉన్నప్పుడు ముందుకు రావాలనేటువంటి ఒక సదుద్దేశంతోనే మేము ఈ ప్రాంతంలోకి మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి రావాలనేటువంటి ఒక ఆలోచనతోనే ప్రధానంగా మొన్న జరిగినటువంటి మాలల సింహ గర్జనను మన ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి ఒక బస్సును తీసుకొచ్చి ఆ బస్సు నుండి మీరందరూ అంత పెద్ద ఎత్తున వచ్చినారు కాబట్టి మీ అందరికి కూడా అభినందనలు తెలిపి ఈ చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం నుంచే మళ్ళీ గ్రామ స్థాయి కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీలు వేయాలనేటువంటి ఒక ఆలోచనతోని మీ నుండి మొదలు పెట్టాలని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ కొంత అనివార్య కారణాల వల్ల నందిపేట ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు మా నుండి మొదలు పెట్టండి సార్ అంటే మొన్న అక్కడికి వెళ్ళి మేమంతా కూడా మండల కమిటీలు వేయడం జరిగింది. కాబట్టి మీ దగ్గరికి మిమ్మల్ని అభినందించడం ఒకటైతే, ఈ యొక్క ఉద్యమాన్ని బతికించడానికి ప్రధానంగా మనం అందరం కూడా ఒక చోదక శక్తిగా ఇలా పనిచేయాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగము ఇలా ఏదైతే మాదిగలు మాలల పైన అసత్య ప్రచారాలు చేస్తూ మాలలను మానసికమైనటువంటి దాడులు చేస్తూ ఇలా మొత్తంగా కూడా ఒక తప్పుడు ప్రచారాన్ని ఇలా సమాజం ముందు పెట్టి అదే ఒక నిజమైనటువంటి ప్రచారంగా తీసుకెళ్తున్నటువంటి సందర్భం లోపల ఈ 30 ఏళ్ల నుండి మనువాదుల పక్కన ఉండి ఇలా మాలల పైన విష ప్రచారం చేస్తున్నటువంటి వారి యొక్క దాడిని త్రిప్పికొట్టాలంటే తప్పనిసరిగా మనమందరం కూడా మాల పల్లెల్లోకి వెళ్ళి మన ప్రజల్ని చైతన్యం చేసి మనం కమిటీల రూపంలో ఫామ్ అయిన తర్వాతనే దీన్ని ఒక ఎదుర్కోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి ఈ రెండు కారణాలతోని మీ ముందుకు మేము వచ్చినాం. మూడో కారణం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఎస్సీ వర్గీకరణ అధ్యయనం కోసం కావచ్చు, లేదంటే దాన్ని అమలు చేయడం కోసం కావచ్చు, షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏర్పడ్డటువంటి ఏకసభ్య కమిషన్ మరి జనవరి 2వ తారీఖు నాడు మన నిజామాబాద్ జిల్లా కేంద్రానికి రావడం జరుగుతున్నది. కాబట్టి ఇప్పటికే చైతన్యవంతమైనటువంటి మాదిగలు ఎస్సీ వర్గీకరణను తక్షణమే అమలు చేయాలని చెప్పేసి వాళ్ళ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు వాళ్ళందరూ కూడా గ్రామ గ్రామాన వాళ్ళ మాదిగ వాడ నుంచి పెద్ద ఎత్తున వెళ్ళి వారి డప్పులతోని మాదిగలు, చిందు కళాకారులు వాళ్ళ యొక్క నృత్యాలతోని ఆ విధంగా పెద్ద ఎత్తున ఒక నిరసన కార్యక్రమం చెప్పాలి, మా ఆకాంక్షల్ని చాటాలని చెప్పేసి వాళ్ళంతా మొబిలైజ్ అవుతున్నటువంటి తరుణంలో ఇవాళ ఎస్సీ వర్గీకరణను అడ్డుకుంటున్నానికి మన మాలలందరం కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున వినతి పత్రాలు ఇవ్వాలి, ప్రతి గ్రామం నుంచి పెద్ద మనుషులను కదిలించాలి, యువతను కదిలించాలి అనేటువంటి ఒక ఉద్దేశాన్ని మన ప్రజలకు చెప్పాలనేటువంటి ఒక ఆలోచన తీసుకురావడము అదొక మూడో అంశంగా మీ దగ్గరకు రావడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున మన మీద ఎంత ప్రచారం జరుగుతుందో. ఇలా మాదిగ కవులు మాలల మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నటువంటి, పెద్ద ఎత్తున మానసిక దాడి, దాడి అంటే వాళ్ళేమి మనల్ని దగ్గరకు వచ్చి మనల్ని కొట్టడము బహిరంగంగా భౌతికంగా లేదు, కానీ ఇలా ఒక అబద్ధాన్ని మొత్తము మాల కులం అంతా కూడా దోపిడీదారులను చిత్రీకరిస్తూ దోపిడీ కులాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి మాలలు మిగతా 58 కులాల యొక్క న్యాయమైన వాటాను వాళ్ళు 30 సంవత్సరాలుగా దొబ్బి తింటున్నారు. కాబట్టి ఆ దొబ్బి తినడం అనేటువంటిది మాల సమాజానికి అలవాటైంది కాబట్టి వారు ఇలా వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి ఏ రాజ్యాంగం అయితే ఈ దేశంలో అంటరాని తనం ప్రతిఫలంగా ఇచ్చినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని ఇలా మనం తీసుకుంటున్నటువంటి విధానాన్ని వాళ్ళు చెప్పడంలో ఇలా సక్సెస్ అవుతా ఉన్నారు. కానీ ఇలా మన దగ్గర మన కమిటీలు లేకపోవడం మూలంగానో లేదంటే వారు చేస్తున్నటువంటి మానసిక దాడిని తిప్పికొట్టడంలో మనం విఫలమవుతున్నందువల్లనో ఇలా మొత్తంగా కూడా సమాజం అంతా కూడా మాదిగలు చెప్పేటువంటి వాదననే ఇలా నిజమైనటువంటి వాదనగా వాళ్ళంతా కూడా భావిస్తూ ఉన్నారు, భ్రమపడుతున్నారు. ఇంతకు ముందు ఏదైతే మానవ హక్కుల ఉద్యమకారులు అని చెప్పుకునేటువంటి బాలగోపాల్ గారి ఆర్టికల్ ఏదైతే ఉన్నదో ఆ ఆర్టికలే మొత్తం ఆ రోజు ఎస్సీ వర్గీకరణ జరగడానికి పునాది అని చెప్పారు. కానీ ఎస్సీ వర్గీకరణ జరగడానికి ఆ ఆర్టికలే పునాది అయితే బాలగోపాల్ రాసినటువంటి ఆర్టికల్ను కూడా ఇవాళ మొత్తం కూడా సభ్య సమాజం ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే బాలగోపాల్ గారు ఆర్టికల్ చాలా క్లియర్గా చెప్పారు, ఇది దోపిడీ అణచివేతలకు సంబంధించినటువంటి అంశం కాదు, ఇది అంటరాని కులాల్లో ఉన్నటువంటి అసమానతలకు సంబంధించినటువంటి అంశం అనే కాడికే కట్ చేసిర్రు తప్ప, ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. ఈ అంటరానితనం అనేటువంటి అసమానత కారణం అనేటువంటిది ఈ హిందూ వ్యవస్థలో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థతో వచ్చిందని విషయం చెప్పిండు. కానీ ఈ విషయాన్ని ఎక్కడా కూడా వీళ్ళు ఎక్కడ చెప్పడం లేదు. కేవలం ఇది అసమానతలకు కారణం అనేటువంటి కోణాన్ని మాత్రమే చూపించి ఇలా మాలల్ని పూర్తిగా కూడా నిర్వీర్యపరిచేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇలా మాదిగ కళాకారులు ఏకమవుతా ఉన్నారు, మాదిగ మేధావులు ఏకమవుతా ఉన్నారు, మాదిగ సాధారణ ప్రజలు ఏకమవుతా ఉన్నారు. ఇలా నెక్స్ట్ మంత్ వచ్చేటువంటి ఫిబ్రవరి 3వ తారీఖు నాడు 1000 గొంతులు 1,00,000 డప్పులతోని మనం ఏదైతే ఒక సింహగర్జన నిర్వహించినామో ఆ సింహగర్జనకు ధీటుగా ప్రతి వ్యక్తి కూడా ఒక డప్పును సంకనేసుకొని మనం అందరం కూడా హైదరాబాద్ పురవీధులలో మన డప్పు చప్పులతో ఈ రాష్ట్ర ప్రభుత్వాల్ని భయపెట్టాలని చెప్పేసి వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో మన మాలలంగా ఇవాళ మనము సింహగర్జనను సక్సెస్ చేసుకున్నాం, ఇక సింహగర్జన సక్సెస్ అయింది కాబట్టి ప్రభుత్వాలు మా గురించి మాట్లాడతాయని చెప్పేసి మనోళ్ళంతా అనుకుంటున్నారేమో. కానీ ఈ యొక్క మనువాద సమాజము, ఈ ఆధిపత్య రాజకీయ పార్టీలు ఉన్నటువంటి సమాజము, ఏ ఓరైతే మనం ఓట్లేసి ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించినామో ఆ గెలిపించినటువంటి సమాజము కూడా ఇవాళ మాదిగలకు మాత్రమే వత్తాసు పలుకుతూ ఉన్నది. కాబట్టి మాలల మీద ఒక పెద్ద గురుతర బాధ్యత ఉన్నది. ఈ మాదిగలు చేస్తున్నటువంటి మానసిక దాడిని తిప్పికొట్టడమే కాదు, ఈ ఆధిపత్య అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు ధీటుగా కూడా మనం అందరము కూడా ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఒక శక్తిగా ఎదగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ శక్తిగా ఎదగాలంటే తప్పనిసరిగా మళ్ళీ మనం అందరం కూడా గ్రామ స్థాయి పునాదుల నుండి మళ్ళీ మనం అందరం ఒకసారి ఏదైతే 1992 ప్రాంతంలో ఒక ఆల్టర్నేటివ్ రాజకీయ శక్తిని మనం ఏ విధంగానైతే ఎంచుకున్నామో ఆ విధంగా కూడా మనం అవసరమైతే ఈ రాజకీయ పార్టీలను పక్కన పెట్టి మనం అంబేద్కర్ వారసులుగా స్వతంత్ర రాజకీయ నిర్ణయాత్మక శక్తిగా ఎదిగినాడు మాత్రమే ఇట్లాంటి కుట్రలను తిప్పికొట్టడానికి మనకు ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మాలలు పెట్టుకున్నటువంటి మీటింగ్ను సోషల్ మీడియాలో ఎవ్వరికి వారు ఇంత స్వచ్ఛందంగా వచ్చి దీన్ని విజయవంతం చేస్తే మన వెనుక ఏ రాజకీయ పార్టీ లేదు, మన వెనుక ఏ సంస్థలు లేవు. అయినా కూడా ఇక్కడ నుండి ప్రతి ఒక్కరము కూడా సద్దులు కట్టుకొని ఒక 50,000 రూపాయల అయినా కూడా మనం సంఘాల నుండి భరించి మన ఆత్మగౌరవం కోసము, మన అస్తిత్వం కోసము, మన ఐక్యత అభివృద్ధి కోసం బయలుదేరితే ఈ మాదిగ సమాజం కేవలం ఇది వివేక్ ఇచ్చినటువంటి పైసలు స్పాన్సర్డ్ అనేటువంటి ఒక కృత్రిమ ఉద్యమం అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇది వివేక్కు అనుకూలంగానో లేదంటే నాగరాజుకు అనుకూలంగానో జరిగినటువంటి మీటింగ్ కాదు. కానీ ఇలా వాళ్ళంతా కూడా మనల్ని అటువైపు ఒక కృత్రిమ ఉద్యమంగా సృష్టిస్తూ మొత్తం సమాజంలో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాల మద్దతును ఇవాళ మాదిగ సమాజం కోరుతా ఉన్నది. దాంట్లో భాగంగానే ఇలా తెలంగాణ ఉద్యమంలో తమ యొక్క కవులు అనేటువంటి వాళ్ళు తమ ఆట పాట మాటల ద్వారా ఏ విధంగానైతే తెలంగాణ సమాజాన్ని పూర్తిగా చైతన్యం చేసిర్రో అట్లాంటి వర్గాల నుంచి వచ్చినటువంటి అనేకమైనటువంటి బీసీ, ఓసీ, అట్లాగే దళితుల్లో ఉన్నటువంటి మాదిగ కవులందరినీ కూడా ఏకం చేసి ఈ వర్గీకరణ అంత న్యాయమైందని చెప్పేసి దాని మీద పాటలు పాడమని చెప్పేసి వాళ్ళంతా ఆహ్వానించడము, వీళ్ళంతా ఒప్పుకోవడం చూస్తూ ఉంటే ఇలా మాలలము ఒక సైడ్ నిలబడ్డము, సమాజం అంతా ఒక సైడ్ నిలబడేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా నిజంగా కూడా సామాజిక న్యాయం అంటే వీళ్ళు చెప్తున్నటువంటి జనాభా తమాషా ప్రకారంగా ఎవరికి వాటా వాళ్ళు తీసుకోవడం కాదు, మా వాటెంతో మేము ఎంతమందిమో మాకంత వాటా అనేటువంటిది బహుజన ఉద్యమాల్లో పెద్దలు కాన్షీరామ్ గారు తీసుకొచ్చినటువంటి మాట. 90% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్నాము, కానీ అధికారంలో మేము తక్కువ ఉన్నామని చెప్పేసి ఆ రోజు కాన్షీరామ్ గారు మేము ఎంతమందిమో మాకంత వాటా అని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల తరఫున రాజకీయ అధికారంలో వాటా అడిగిండు. కానీ ఏ అంటరానితనం ప్రాతిపాదికన మనకి ఈ రిజర్వేషన్లు వచ్చినాయో, ప్రధాన జీవన స్రవంతిలో దళితులందరినీ నిలపాలనేటువంటి ఒక దృఢమైన కాంక్షతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దూరదృష్టితో ఆలోచించి ఈ రిజర్వేషన్లు ఇచ్చినాడు. ఈ రిజర్వేషన్లలో కూడా మేము ఎంతమందిమో మాకంత వాటా, అదే సామాజిక న్యాయం అని చెప్పేసి ఈ మాదిగలంతా కూడా కోరుతా ఉన్నారు. ఇలా నిజంగా అదే నిజమైతే ఇందాక అన్న చెప్పినట్టు ఇలా ఏ ధర్మ సమాజ్ పార్టీ కావచ్చు, లేదంటే మాదిగల నాయకత్వం వహిస్తున్న ఏ పార్టీ అన్నా కావచ్చు, లేదంటే ఎంఆర్పిఎస్ చెప్తున్నట్టు 70% మంది మాదిగలు తెలంగాణలో ఉంటే వారు కోరుకున్నటువంటి 10% రిజర్వేషన్లు ఒకవేళ వాళ్లకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించినట్లయితే నిజంగా ఇలా ఉద్యమాలు చేసినటువంటి నిజమైన మాదిగ బిడ్డలకు నిజంగా ఉద్యోగాలు వస్తాయో లేవో ఈ మాదిగ సమాజం కూడా ఇలా ఆలోచన చేసే విధంగా మనం ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ సమాజం నుంచి ఎదిగినటువంటి ఎవరైతే రెండో జనరేషన్ ఉన్నారో వాళ్ళ పిల్లలకు మాత్రమే ఉద్యోగాలు వస్తాయి తప్పితే ఈ మళ్ళా ఒక పేద మాదిగ బిడ్డకు నిజంగా కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉండదు అనేటువంటి విషయాన్ని మనం చెప్పాలి. ఇలా మందకృష్ణ చేస్తున్నటువంటి పోరాటం అట్లాంటి వ్యక్తులకు చేస్తున్నటువంటి పోరాటమే తప్పితే నిజంగా కింది స్థాయికి వెళ్ళి మాదిగ బిడ్డల్లో ముఖాలు చూసే ముఖాలలో సంతోషం చేసేటువంటి ఉద్యమం అది కాదు అనేటువంటిది కూడా మనం ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలా మొత్తంగా కూడా మన సమాజం కోరుకుంటున్న దానికి వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి ఉద్యమాన్ని మనము నిలువరించాలంటే తప్పకుండా మరోమారు మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మనం అందరం కూడా బయటికి వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే మేమందరం కూడా ఒక ఆలోచన చేస్తున్నాం. డిసెంబర్ మన జనవరి దాటిన తర్వాత జనవరి మొత్తం మన మాల ప్రజాక్షేత్రంలో అన్ని ఊర్లలో తిరుగుతూ మన మాలల్ని చైతన్యవంతం చేస్తూ మరి ఫిబ్రవరి మొదటి వారమా రెండో వారం లోపల ఖచ్చితంగా మన ఆర్మూర్ కేంద్రంగా ఒక 50,000 మందికి తగ్గకుండా ఒక భారీ బహిరంగ సభను పెట్టాలనేటువంటి ఒక ఆలోచనను కూడా మేమందరం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేసినప్పుడు ఒక లక్ష్యం లేకుండా, ఒక సభ లాంటిది లేకుండా మనం ప్రజల్లోకి వెళ్తే ఆ ప్రజల్లో కన్ఫ్యూజ్ చేసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ వర్గీకరణ అనేటువంటి ఒక ఉపద్రవాన్ని మనం ఎదుర్కోవాలంటే తప్పనిసరిగా మనము మరోమారు ఇవాళ డిసెంబర్ 1న హైదరాబాద్లో జరిగినటువంటి సభకు దీటుగా ఇవాళ మనం ఆర్మూర్లో కూడా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఆర్మూర్లోనే కాదు, మొత్తము తెలంగాణలో ఉన్న పాత 10 జిల్లాల్లో ఇట్లాంటి ఉద్యమాన్ని నిలబెట్టాలి. 30 సంవత్సరాలుగా వివిధ రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి పైసలతోని ఉద్యమాన్ని నిర్మాణం చేసినటువంటి మాదిగలు ఇవాళ మొత్తంగా కూడా వారి యొక్క భావజాలాన్ని, వారి యొక్క సిద్ధాంతాన్ని వాళ్ళ భుజస్కంధాలపైన వేస్తూ ఇలా దళితుల ఐక్యతను విచ్ఛిన్నం చేస్తూ దళితులను రాజ్యాధికారం రాకుండా చేసేటువంటి ఒక కుట్రలను మనం తిప్పికొట్టాలంటే అంబేద్కర్ వారసులుగా ఇలా సమాజం అంతా వారికి మద్దతు తెలుపుతా ఉన్నా కూడా మనమందరం కూడా కొద్ది మందిమైన సింహాల్లాగా, పులుల్లాగా మళ్ళీ ఒకసారి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగానైతే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ముందు ఏ విధంగా ఒక పక్క బ్రిటిషర్స్ తోని పాటు ఈ దేశంలో ఉన్న అగ్రవర్ణ ఆధిపత్యాలతో ఏ విధంగా పోరాటం చేసిండో ఇలా మనము కూడా మాలలంగా పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉన్నది. మన పక్కన ఉన్నటువంటి మాదిగల్ని ఎదుర్కోవడమే కాదు, నిజంగా మాదిగలు చాలా మంది పేదవాళ్ళు, వాళ్ళకి తెలియదు. కానీ ఏదైతే ఈ యొక్క స్వార్థంతో, కుట్రతో వివిధ రాజకీయ పార్టీలకు ఒక ముడిసరుకుగా పనిచేస్తున్నటువంటి ఇట్లాంటి నాయకత్వాన్ని మనము తప్పకుండా ఎండగట్టాలంటే మళ్ళీ ఒకసారి మళ్ళీ పోరాటం చేయక తప్పదనేటువంటి విషయాన్ని కూడా మనము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మన జాతి భవిష్యత్తే మనకు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తే మనకు ముఖ్యం. మనము ఏ మాదిగోళ్ళ యొక్క న్యాయమైన వాటాను, ఏ ఉపకులాల న్యాయమైన వాటాను దోచుకు తినలేము. కాబట్టి మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏదైతే అవకాశాలను ఉపయోగించుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన తండ్రి ఇచ్చినటువంటి అక్షర జ్ఞానాన్ని అందుకొని ఇలా ముందు వరుసలో ఉండి ఏ కులానికి ఆపద వచ్చినా ఆ కులానికి వ్యతిరేకంగా, ఆ కులానికి ఆపద వచ్చినా ఆ కులాలకు మద్దతుగా ముందుండి కొట్లాడడంలో మాల సమాజం అంతా కూడా ముందున్నది. అందుకని మీరంతా గుర్తుపెట్టుకోండి, మాలల నుండి పుట్టినటువంటి ఎవరైనా కూడా కులరహిత సమాజం కోసం పనిచేసిర్రు. మీరు భాగ్యరెడ్డి వర్మని తీసుకోరు, ఆయన కూడా మొత్తం కులరహిత సమాజం కోసం, అందరి కోసం పనిచేసాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు మొన్న చనిపోయిన గద్దర్ అన్నదాకా మీరు ఎవరైనా తీసుకోరు, వాళ్ళు మాలల్లో పుట్టినా కానీ మాలల కులం కోసం కాకుండా మిగతా కులాల కోసం పనిచేసినటువంటి నేపథ్యం మన మాల సామాజిక వర్గానికి ఉన్నది. కాబట్టి కుల స్పృహతో పనిచేసేటువంటి సమాజం మాల సమాజం, కులతత్వంతో పనిచేయనటువంటి సమాజం మనది కాదు. కాబట్టి మనం ఆ దిశగా ఇలా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మీ అందరినీ ఒకసారి దీనికి సంబంధించి సమాయత్త ఒక సభ పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా అభినందించి, మరి రేపు జరగబోయేటువంటి షమీం అఖ్తర్ కమిటీ ముందు మన యొక్క వాదనలు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉంచాలనేటువంటి ఒక ప్రజాస్వామికమైనటువంటి ఒక లక్ష్యంతో మేము ముందుకు వచ్చినాము. కాబట్టి మీరంతా కూడా తప్పనిసరిగా మీరు మేము చెప్పినటువంటి విషయాల పట్ల మీరు భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాలకు మీరంతా కూడా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.